అలా అలా మూడో చౌరస్తా ట్రీట్మెంట్ ఎక్కువ చేయాలి.
పట్టుకొని సార్, ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడండి అన్న అందరూ. Okay sir.
జై మార్కండేయ. శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ గాయత్రి దుర్గాదేవి శరన్నవరాత్రుల ఆహ్వాన పత్రికను గౌరవనీయులు మన జగిత్యాల శాసనసభ్యులు శ్రీ డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి ద్వారా కరపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది.
ఒక 2 నిమిషాలన్నా.
ఇప్పుడే ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఎమ్మెల్యే గారు సహకరించాలని మా ఆలయ కమిటీ తరఫున ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా వచ్చి స్వామి కలవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
జగిత్యాల పద్మశాలి సేవా సంఘం తరఫున మార్కండేయ మందిరాల్లో ఏర్పాటు చేసే దుర్గా నవరాత్రి ఉత్సవాలకు ఆహ్వానించడానికి వచ్చేసిన గౌరవ దసరా నవరాత్రి ఉత్సవాలు అంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా అతి సామాన్యుల నుంచి అతి ధనవంతుల వరకు కూడా, అత్యంత ధనవంతుల వరకు కూడా జరుపుకునే పండుగ. భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని పూజించుకొని దసరా నవరాత్రి ఉత్సవాల నాడు జమ్మి చెట్టు దగ్గర పోయి జమ్మి పూజ చేసి ఆకు తీసుకొచ్చుకొని పెద్దలకు చేతిలో పెట్టి పాదాభివందనం చేసి ఆశీర్వదించుకునే మన అలవాటు. అదేవిధంగా అమ్మవారిని కూడా 9 రోజులు పూజించుకొని 9వ రోజు నిమజ్జనం చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా మన హిందూ ధర్మంలో ప్రత్యేకంగా జగిత్యాల ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి. దాంట్లో మొదటి నుంచి కూడా మార్కండేయ మందిరంలో గతంలో అప్పుడున్న నవదుర్గ సేవా సమితి వారు కావచ్చు, ఇక్కడ మనం పద్మశాలి కావచ్చు, వివిధ వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా అక్కడ వెళ్ళి పూజించుకోవడం, దర్శించుకోవడం, ఆ అమ్మవారి కృపకు మనందరం కూడా కృపతో బాగుండడం అనేది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ అమ్మవారి దయతోటి ఈ జగిత్యాల పట్టణం కావచ్చు, అన్ని ప్రాంతాలు కూడా బాగుండాలని చెప్పి మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. మరి హిందువులుగా జన్మించిన మనం ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సి ఉంటుంది. అటువంటి సందర్భంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి 9 రోజులు నిష్ఠతోటి ఎంతోమంది ఆ దుర్గా నవరాత్రుల సందర్భంలో దీక్షలు తీసుకొని ఉపవాసాలు ఉండి పూజలు చేయడం జరుగుతూ ఉంటుంది. వారందరూ కూడా నేను నా అభినందనలు. ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని, ఆయురారోగ్యంతో ఉండాలని అమ్మవారిని నేను కూడా ప్రార్థిస్తూ చాలాసార్లు కూడా అక్కడ రావడం జరిగింది. ఇంత నాకు కాలు నొప్పి ఉన్నది, రావచ్చు దాంతో కూడా, కానీ పెద్ద అదొక కొంచెం ఎమర్జెన్సీ అయితే తప్పకుండా వెళ్తున్నా, చాలాసార్లు వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచి ఆ అమ్మవారికి నేను దండం పెట్టుకుంటూ నా పక్షాన కూడా మీరు ఆ అమ్మవారిని పూజించాల్సిందిగా, ప్రార్థించాల్సిందిగా కోరుతూ, అక్కడ ఏదైనా అవసరాలు ఉంటే ఒక శాసనసభ్యుని కావచ్చు, మీ కుటుంబ సభ్యునిగా మీకు ఎల్లవెల్లా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.